ఇది పాలకుర్తి మండల్, జనగాం డిస్టిక్ అండి. పాలకుర్తికి ఒక దూరం ఎంత వస్తుందంటే ఒక ఐదు నుంచి ఆరు కిలోమీటర్ వస్తుంది. మంచి రెడ్ సాయిల్ భూమి అండి ఇది. వాటర్ సోర్సెస్ మాత్రం ఫుల్ ఉంది. మనకు తోట మాత్రం చాలా ఎక్సలెంట్ ఉంది. అన్నీ ఆల్ క్లియర్లో ఉన్నాయి. ఫుల్ వాటర్, బోరు కూడా ఉంది. మొత్తం అంతా డ్రిప్ సిస్టమ్ ఉంది ఇదంతా. ఇది ఐదు ఎకరాల తోట అండి. ఇది మొత్తం ఐదు ఎకరాలు.
ఐదు పది.
ఇది వాటర్, గెస్ట్ హౌస్ గిట్ల అన్నీ ఉన్నాయి దీంట్లో. మన పాలకుర్తి మండలానికి ఒక ఐదు కిలోమీటర్ దూరంలో ఉంది. మంచి ఎక్సలెంట్ తోట అండి ఇది. రెడ్ సాయిల్, మంచి నాలుగు మూలలు ఉంది.
మంచిగా ఉంది.
మంచి బోర్ ఉంది, రెండు బోర్లు ఉన్నాయి, ట్రాన్స్ఫారం అన్నీ ఉన్నాయి దీనికి.
రెండు బోర్లు ఉన్నాయి. ఓ ట్రాన్స్ఫారం, వాటర్ ట్యాంక్ వస్తుంది.
వాటర్ ట్యాంకీ కూడా ఉన్నది. మనకు అన్ని ఫెసిలిటీలో ఉన్నాయి. మంచి పెద్ద రోడ్డుకే ఉంది ఈ బిట్టు. సిక్స్టీ ఫీట్ రోడ్డుకు ఉంటుంది, అరవై ఫీట్ల రోడ్డుకు ఉంటుంది. చూడండి, మంచి డ్రిప్ సిస్టమ్ ఉంది ఇది. అంత ఎక్సలెంట్గా ఉంది, ఎలాంటి ప్రాబ్లం లేదు మనకు.
తోట ఓనర్ నారాపురం శ్రీను.